నమస్తే. నేనిప్పుడు కడప జిల్లా ప్రొద్దుటూరు అగస్తేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాను. ఈ ఆలయానికి ఆధ్యాత్మికంగా వందల ఏళ్ల చరిత్ర ఉంది. అదంతా ఒకవైపు. సరస్వతీపుత్ర పద్మశ్రీ పుట్టపర్తి నారాయణాచార్యుల వారు Shiva Thandavam రాసింది ఈ ఆలయంలో కూర్చుని. పరమ వైష్ణవుడు అయ్యుండి తెలుగులో అత్యద్భుతమైన Shiva Thandavam రాయడానికి ఆయనకు స్ఫూర్తినిచ్చింది ఈ ఆలయం. ఇక్కడ ఒక 40 రోజుల పాటు ప్రదక్షిణలు చేస్తూ నిష్ఠగా ఆయన రాసిన కావ్యం, ఆయన దాదాపు 110-120 కావ్యాలు రాసిన Shiva Thandavam అంత గొప్పగా వెలగడానికి ఏదో మహిముందని ఆయనే చెప్పుకున్నారు. అలాంటి కావ్యం రాసిన చోటిది. దీని పక్కనే ఉంది పుట్టపర్తి వారి సర్కిల్. అది ఆయన పేరుతోనే పెట్టారు. అక్కడ ఒక విగ్రహం పెట్టారు. గొప్పగా ఉంటుంది. రాలెడు ప్రతిసుమమేలా నవ్వును హైమవతి కుసుమాలంకారములందున తానొకటౌదునటంచును ఈశల కన్నెలకెవ్వరు చెప్పిరి ఆ సర్వేశ్వరి అభినయ మహమును. రాలుతున్న ప్రతి పువ్వు నవ్వుతోందట. ఎందుకు అంటే నేను వెళ్ళి పార్వతి మెడలో హారంలో ఉంటాను, శివుడి నాట్యాన్ని చాలా దగ్గరగా చూస్తాను అని అంటుందట. సెలయేళ్లన్నీ పరిగెత్తుతున్నాయట. ఎందుకు అంటే శివుడి నాట్యం చూసే ఆనందం అని. జింకలు ఆనంద బాష్పాలు రాలుస్తున్నాయట. దేనికి అంటే శివుడి నాట్యానికి ముందు కాళ్ళు కడగడానికి అని. సంగీతానికి, సాహిత్యానికి, ఆధ్యాత్మికకు, నాట్యశాస్త్రానికి గొప్ప గ్రంథం Shiva Thandavam. అలాంటి శివతాండవంలో ఒక పద్యం ఇక్కడ మననం చేసుకునే భాగ్యం కలగడం గొప్ప అదృష్టం.